హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు రంగ్ వర్ష నుంచి మీకోసం మీ అందరికీ నచ్చేటువంటి వెరైటీస్ అయితే చూపించేస్తున్నాను. ఏంటంటే మైసూర్ క్రేప్కి సంబంధించిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అంతకు మించిన బడ్జెట్ రేంజ్లో ఈసారి కలెక్షన్ ఉండబోతుంది. ఇక వాటితో పాటు మనందరి ఫేవరెట్ చీరలండి మహేశ్వరి సిల్క్ శారీస్. చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి, అవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో షేర్ చేస్తాను. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి కనుక్కుందాం పదండి. Hi ma'am.
Hello అండి.
మా వాళ్ళు అడిగినట్టుగానే మైసూర్ క్రేప్లో బడ్జెట్ రేంజ్లో చూపిస్తామని చెప్పారు. అంటే బడ్జెట్ రేంజ్ అంటే ఎలా స్టార్ట్ అవుతుంది, ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది?
1250 నుంచి స్టార్టింగ్.
ఇది వినలేదు అసలు. 1250 నుంచి అంట. లాస్ట్ టైం అంతా మనకి 3+ వెళ్ళాం.
3, 3, 5, 5 వరకు వెళ్ళాం, 5, 6 వరకు వెళ్ళాం. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడైతే ఇంకా బడ్జెట్లో బల్క్ పర్చేస్కి కంపల్సరీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అది ఇంకా యా డెఫినెట్గా. అంటే 1250 అంటే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం లేదనుకుంటా. వాటితో పాటు అండ్ నేను ఇప్పుడు వేర్ చేసినటువంటి చీర కూడా
హ్యాండ్లూమ్ వెరైటీ, ఒక్క హ్యాండ్లూమ్ వెరైటీ చూపించాలి కదా compulsory.
ఖచ్చితంగా.
So pure handloom Maheshwari silk cotton saris, ఇది కూడా మంచి డిమాండ్తో వెళ్తుంది.
ఓకే,
సో ఇది కూడా మనకి మంచి colour combinations, traditional variety,
so అదనమాట. ఇంకా లేట్ చేయకుండా డిజైన్స్ బాగున్నాయి, అందుకే ఫాస్ట్గా చూద్దాం పదండి. ఫస్ట్ వన్ ఇంకా Maheshwari black trending.
black Maheshwari silk cotton pure. ఇది కూడా మనకి 70% సిల్క్, 30% కాటన్ వస్తున్న సారీ. కంప్లీట్ హ్యాండ్ వీవ్డ్ సారీస్ ఇవి.
Okay,
so ఇది మనకి అదే బాడీ ఒక కలరు, ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్, ఇది మనకి satin and gold weaving border వస్తుంది. పళ్ళు అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది చాలా మంది అన్ని ఏజ్ గ్రూప్ ఎస్పెషల్లీ చూసారంటే యంగ్ క్రౌడ్ ప్రిఫర్ చేస్తున్నారు.
అందరికీ చాలామంది ఆన్లైన్లో అసలు ఈ పిక్ చాలా చాలా అంటే రన్నింగ్, ఇంకా ఎప్పుడు చూసినా కూడా. సో చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ ట్రెండింగ్ కలర్ వచ్చింది. ఓకే, ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ ఇచ్చారు.
పళ్ళు
బ్లౌజ్ కూడా అంతే, చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఏజ్ లిమిట్ అస్సలు లేదు. కాస్ట్ ఎలా ఉంటుంది?
3900,
3900. సో కలర్స్ కూడా ఉన్నాయి, సో అవి కూడా చూపిస్తాం. ఫస్ట్ అయితే 39
3900
ఫ్రీ షిప్పింగ్ అండి.
free shipping.
ఇంకొక వెరైటీ మహేశ్వరి సిల్క్లో
మహేశ్వరి సిల్క్లోనే ఇది చిన్న బార్డర్ వస్తున్న సారీస్.
ఎంత బాగుందో,
చాలా చిన్నగా ఉంటుంది బార్డర్. వైన్ పర్పుల్ షేడ్కి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో వీవ్డ్ పళ్ళు.
బాగుంది. మధ్యలో చిన్న స్మాల్ బూటీ అనేది ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ కూడా అదే కలర్ చాలా బాగుందండి.
ఇది 36, ఇది 36.
ఇట్లా చిన్న బార్డర్వి 36 ప్రైస్ వచ్చేసి 3600.
సో ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే మహేశ్వరి సిల్క్ చాలా మందికి కలర్ కాంబినేషన్స్ తెలియాలి.
అవును,
సో ఇది పీకాక్ బ్లూ, సేమ్ అదే వీవింగ్, డిఫరెంట్ కలర్.
దీనికి మ్యాచింగ్ బ్లాక్ తీసుకున్నారు, బాగుంటుందండి.
అవును,
అండ్ ఇంకా బ్లౌజ్ కూడా బ్లాకే కాబట్టి లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 కలర్స్ వచ్చాయి.
2 కలర్స్ దీంట్లో.
3600.
ఇది కొంచెం పెద్ద బార్డర్.
ఓకే, కొంచెం కడి బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
అవును.
కొద్దిగా డార్క్ గ్రే కలర్, చిన్న చిన్నగా మ్యాంగో బూటాస్ అనేవి ఇచ్చారు. అది కూడా మీనా వీవింగ్తో ఒకటి, జరీ వీవింగ్తో ఒకటి. ఈ పళ్ళు మ్యాచింగ్ చూస్తే గ్రాండ్నెస్ వచ్చింది చీరకంతా కూడా. బ్లౌజ్ ఇంకా కాంట్రాస్ట్. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
3900 ఇది.
3900 రూపీస్. ప్రీమియం క్వాలిటీ బాగున్నాయి. ఇందాక మనము బ్లాక్లో చూసాం కదా,
బ్లాక్లో చూస్తుంది, ఇది కొంచెం ట్రెండీ కలర్.
కొత్త కాంబినేషన్ తీసుకున్నారనుకుంటా. అంటే లావెండర్ చూస్తున్నాం కానీ దాని మళ్ళీ ఈ బార్డర్ కాంబినేషన్ చూసారా, ఒక గ్లో వచ్చేసింది, <laughs> అలా అయిపోయింది కలర్ వల్ల. సో ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇది కొత్త కలర్ మ్యాచింగ్. దీంట్లో బ్లాక్ వన్ ఆల్రెడీ చూసాము, ఇది ఇంకో కలర్ దీంట్లో 3900.
900. ఇది దాంట్లోనే చెక్స్ ప్యాటర్న్.
ఆహా, ట్రెడిషనల్ చెక్స్ ప్యాటర్న్ అండి. రెండు వైపులా కూడా చిన్నగా కడీ బార్డర్. రాయల్ బ్లూకి మంచి గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారు. అంటే ఆ చెక్స్ కూడా సేమ్ కాంట్రాస్ట్ తీసుకున్నారు కదా అలా. బ్లౌజ్ కల్నెత్తిలో ఇచ్చారు ఇది బ్లౌజ్. ఇదైతే కాస్ట్ ఎలా?
సేమ్ 3900.
3900. సింగిలా?
ఇవన్నీ సింగిల్సే.
ఆహా, ఇది బాగుంది. అంటే వైట్ కానీ ఆఫ్ వైట్ కానీ ఇంకెన్ని కలర్స్ ఉన్నా ఇది ఒకటి ఉండాలి అనుకుంటాం కదా, అట్లా అండి.
అవును,
మంచిగా ఇట్లా మీనాకరీ బూటాస్ చిన్న చిన్నగా ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంటుంది.
3900 ఇది. పెద్ద బార్డర్స్ అన్నీ 39.
ఓకే, పెద్ద బార్డర్స్ మీన్స్ ఇదే ఇదే పెద్ద బార్డర్.
ఇదే ఇది పెద్ద బార్డర్ దీంట్లో ఇదే అది 1 ఇంచ్ అది, ఇదైతే మనకి 3 ఇంచెస్ వస్తుంది.
అంటే ఇంతకుముందు చిన్న చూసాం కదా అట్లాగా. ఓకే, ఇది
ఇది సింగిల్ షేడ్, మనకి బ్లౌజ్ సారీ అన్నీ ఒకటే షేడ్ వస్తుంది.
సెల్ఫ్లో 399 ఇది కూడా ప్రైస్.
3900. అవును,
బ్లౌజ్ సెల్ఫ్లో ఇచ్చారు, బాగుంది.
క్రీమ్ షేడ్ బార్డర్ కూడా కొంచెం మంచిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఒక వీవింగ్ ఉంటుంది, అక్కడ వేరే వీవింగ్ లాగా ఉంటుంది.
ఇచ్చారా? క్లాత్ కూడా ఆ షైన్ అలా ఉండేసరికి చాలా బాగుందండి. కానీ ఎలాగో ఇప్పుడు christmas వస్తుంది కదా, ఎక్కువ ఆఫ్ వైట్ వైట్ ప్రిఫర్ చేస్తాము. ఇదనే కాదులేండి, అన్నీ ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించినవి తక్కువ గుర్తు, ఇది చూడగానే గుర్తొచ్చింది.
<laughs> ఈ కలర్ చూడగానే christmas గుర్తుకొస్తుంది.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ ఎట్లా అయినా మనం ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇదైతే cost 3900.
Same price 3900.
So onion pink shade అండి, కొంచెం మ్యాచింగ్ బాగుంది.
Royal blue కలర్లో స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు.
ఇట్లా కలర్ మ్యాచింగ్ అనేది. బ్లౌజ్ కూడా ఇట్లా లుక్ అయితే చాలా బాగుంది. ఫెస్టివల్స్కైనా ఏవైనా చిన్న ఫంక్షన్స్కైనా కూడా బాగుంటాయి.
బ్రైట్ రెడ్ కలర్, దానికి మంచి అంటే మస్టర్డ్ ఎల్లో అట్లా కల్నేతలో తీసుకున్నారు.
అవును,
అది కూడా గోల్డ్ జరీ బూటాస్, బాగా చాలా బాగుంది అసలు. ఇది బ్లౌజ్. ప్రైస్ 3900.
సేమ్ ప్రైస్. ఇది దాంట్లో వైన్, పర్పుల్ షేడ్, Self.
ఇది self.
ఇది
Okay, so self colour combination wine కలర్లో తీసేసుకున్నారు. జరీ లైన్స్తో పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్. 39లోనే ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
అన్నీ ఫ్రీ షిప్పింగ్.
మహేశ్వరిలో ఇంతకుముందు మనం ప్రింటెడ్ వెరైటీ అట్లాంటివి చూసాము.
సిల్క్ కాటన్లో ప్రింటెడ్ చూపించాము.
అవును,
ఇది వచ్చి హ్యాండ్లూమ్ సిల్క్.
హ్యాండ్లూమ్.
ఇందులో వస్తున్న సిల్క్ అనేది ప్యూర్ సిల్క్.
ఇది పార్టీ వేర్ ఫంక్షన్స్కి అట్లాగా తీసుకోవాలి అనుకుంటే.
అవును.
సో ఆనంద బ్లూకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. సిల్వర్ జరీ బోర్డర్స్ ఇక్కడ. బ్లౌజ్ ఇది. ఇది ఇంకో కలర్ వచ్చినట్టుందా మ్యామ్ ఫస్ట్ బ్లాక్లోనా?
దీంట్లో ఫస్ట్ వచ్చిన దాంట్లో బ్లాక్ దాంట్లో ఇది ఇంకొక షేడ్.
ఆహాహా, చాలా బాగుంది చూడండి, కొత్తగా ఉంది అసలు. అంటే అట్లాంటి బ్లాక్ ఒక్కటే గుర్తు కొంచెం ఆ డిజైన్కి, కానీ ఈ కలర్ కూడా బాగా సెట్ అయిపోయింది చూడండి.
ఇప్పుడు దీంట్లో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సేమ్ దాంట్లో 10 పీసెస్ 15 పీసెస్ కావాలన్నా ఇవ్వగలుగుతాను.
క్వాంటిటీ ఓకే.
ఇది హ్యాండ్లూమ్ కాబట్టి ఒక 10 డేస్ టైం అనేది మాత్రం కావాలి.
ఆహాహా, ఓకే. సో ప్రజెంట్ కూడా క్వాంటిటీ ఉంది, బట్ ఇందులోనే పర్టికులర్గా సింగిల్ కలర్లో కావాలి.
పర్టికులర్గా సింగిల్ కలర్లో చాలా మల్టిపుల్స్ కావాలి అంటే
39.
39.
సో ఒక్కొక్కటి చూస్తుంటే ఇందులో కలర్స్ బాగా కనబడుతున్నాయి. ఎల్లో కలర్ అండి సేమ్. ఇప్పుడు ఇది ఫిఫ్త్ కలర్ అనుకుంటా చూడండి.
అవును, బ్లాక్, పర్పుల్, మళ్ళీ
లావెండర్ ఒకటి వచ్చింది. ఇలా చూడండి, ఎల్లో బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్. మంచి పింక్ చూసారా,
ఇది కొంచెం ఇంకా మనకి బార్డర్ గ్రాండ్నెస్ ఉంటుంది అండ్ పళ్ళు కూడా ఇంకా కొంచెం గ్రాండ్గా వస్తుంది దీంట్లో.
కొంచెం గ్రాండ్గా ఉంది. కొంచెం పెద్ద మీడియం బార్డర్ అండి కింద వైపున, పైన అయితే ఒక 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు.
అవును,
చీరంతా కూడా బూటా ఇచ్చేస్తూ మెయిన్ ఇక్కడ పళ్ళు అనేది చాలా గ్రాండ్గా తీసుకున్నారు. కల్నేతలు బ్లౌజ్
ఇది 5490.
5490. ఓకే, ఈ కలర్ royal blue green colour matching చాలా బాగుంది. చూసారు కదా, అసలు ఇలా చూడగానే పళ్ళు ఇట్లా ఓపెన్ చేసి పెట్టారు కదా, దీని వైపే వెళ్ళిపోతుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లో అండి. సో ప్యూర్లో ఇవన్నీ కూడా మనం ఎలాగో పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ చాలా ఉన్నాయి మనకి పండగలతో పాటుగా. మెజంతా పింక్, దీనికి డార్క్ బ్లూ కాంబినేషన్ అనేది ఇలా 5490.
490.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇది ఎక్కువగా అయితే కొంచెం కల్నేతలోనే ఉన్నాయి కలర్స్ కూడా.
ఇప్పుడు Mysore crepe semi crepe
Okay, Mysore crepe, semi Mysore crepe sarees అండి. చాలా బడ్జెట్లో 1250 స్టార్టింగ్ అన్నారు కదా.
1250 నుంచి ఉంది.
ఓకే,
ఇది 1250.
1250 అంట. చూడండి, లైట్ బ్లూ కలర్, దీనికి వైన్ కలర్ కాంబినేషన్ తీసుకుని ఇంకా మిడిల్ అంతా ప్లెయిన్. మైసూర్ క్రేప్స్ అంటేనే ఫస్ట్ ఫస్ట్ మనకు గుర్తొచ్చే డిజైన్స్ ఇవే. బార్డర్లో అంతా కూడా కొంచెం రుద్రాక్ష బూటా టైప్ చిన్న బార్డర్స్ ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్
ఇటువైపు బ్లౌజ్ కాంట్రాస్ట్లో 1250.
1250. అవును, కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి మ్యామ్ ఇందులో? పింక్ అండ్ గ్రీన్ అదిరిపోయింది. కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, రెడ్ కలర్. అసలు 1250 అంటే నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు ఇవి. అంటే 2000 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయేమో అనుకున్నాను, 1250 నుంచే స్టార్ట్ అయిపోయాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకా మనం 1250 అని మనం చెప్తేనే తెలిసేటట్టు తప్పితే అసలు అలా లేదు.
అవును అవును,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, అందులోనే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ కూడా మనకి మైసూర్ క్రేప్లోనే
ఇది ఎంబోసింగ్ వీవింగ్ అనేది ఉంటుంది బాడీకి.
ప్లెయిన్ అంటే ప్లెయిన్ ఇవ్వకుండా మనకి సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ అంటాం కదా, అలా ఇచ్చారు. చిన్న బార్డర్ ఇట్లా కాంట్రాస్ట్, పళ్ళు జరీ లైన్స్ ఇచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్.
అవును, సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది.
దీనికి కూడా సెల్ఫ్ ఇచ్చు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే సేమ్ 1250.
అండ్ సేమ్ 1250. గ్రీన్కి రెడ్, ఎల్లో అండి, ఎల్లో పింక్, 3 కలర్స్ ఇందులో.
ఎల్లోకి పింక్, 3 కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ మంచి నేవీ బ్లూ కలర్. ఇది బార్డర్ కొంచెం అంటే ఇందాక చూసిన దానికన్నా పెద్ద బార్డర్ అనమాట అంతే.
అవును,
ఇలా మ్యాంగో బుట్ట జరీ లైన్స్తో బార్డర్ ఇచ్చారు. సేమ్ కింద వైపున కూడా అట్లాగే ఉంది. నేవీ బ్లూకి రెడ్ కలర్ అండి, అంటే డార్క్ పింక్ అయినా అనొచ్చు, రెడ్ ఇలా బ్లౌజ్. ఇప్పుడు ఇది కాస్ట్ ఎలా ఉంటుంది?
సేమ్ ప్రైస్ మ్యామ్, 1250 అంతే.
1250ఏనా? Okay. Pink, navy blue, red and green, కొంచెం బ్రౌన్ షేడ్, 1250 ఓన్లీ ఇవి కూడా.
ఇదే చాలా మంది ప్రిఫర్ చేస్తున్న షేడ్. అయితే ఎప్పుడు మైసూర్ క్రేప్లో వస్తున్న షేడ్స్ అవి. అయితే మీకు ప్యూర్లో వచ్చిన సేమ్ షేడ్స్ దీంట్లో కూడా వస్తాయి.
దీంట్లో కూడా తీసుకున్నారు. ఓకే, అంటే అంత కాస్ట్ పెట్టలేము అనుకుంటే డెఫినెట్గా ఇవి ఒకసారైనా ట్రై చేయాలని ఖచ్చితంగా ఉంటుంది కదండి. సో ఇవి 2-3 తీసేసుకోవచ్చు.
<laughs>
ఇలా మంచి ఎల్లో అండ్ రెడ్, ఇక్కడ కూడా బార్డర్ బాగా తీసుకున్నారు ఇలా. అండ్ ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్. అసలు ఎంత బయట ఎంత ట్రెండ్ మైసూర్ క్రేప్స్కి అంటే ప్యూర్ ప్యూరే ఉంది, సెమీ సెమీయే ఉంది.
అవును.
రెండు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
<laughs>
బాగున్నాయి చూడండి. అంటే ఇట్లా ఎక్స్ట్రా ఒక జరీ లైన్ ఇవ్వడం వల్ల లుక్ బాగా కనబడుతుంది.
లుక్ బాగుంది.
ఇప్పుడు ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా?
Same price ma'am.
Just 1250 only. Okay. Mysore క్రేప్లో checks pattern,
Checks.
సింపుల్గా స్మాల్ చెక్స్ ఇచ్చారు. జీరో చెక్స్ అంటాం చూడండి, అలా చిన్న బార్డర్. ఇది కాపర్ జరీ ఇచ్చారు. అండ్ సెల్ఫ్ ఇది రన్నింగ్.
సెల్ఫ్ పళ్ళు కూడా రన్నింగ్ కూడా, బ్లౌజ్ కూడా రన్నింగ్.
కాంట్రాస్ట్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇవి తీసుకోవచ్చు.
ఇది యాక్చువల్లీ లంగాలకి తీసుకుంటున్నారు, లంగాలకి, అనార్కలీస్కి.
ఓకే,
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వాళ్ళే సెట్ చేసుకుని యూజ్ చేసుకున్నారు. దీంట్లో ఫ్లేర్ ఎక్కువ వస్తుంది మనకి.
ఫుల్ పెట్టేసుకోవచ్చు. అవును, అంటే క్లాత్ మనకి కాంట్రాస్ట్ అంటే బ్లౌజ్ కూడా రన్నింగ్ కాబట్టి ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. బ్లాక్ బాగుంది. అంటే కొప్పజరి బాగా ఇంకా ఎక్కువ కనబడుతుంది దీంట్లో. వీటి cost 1250 only అండి.
Same price 1250.
నిజంగా అలా లెహెంగాస్ ఇంకేమైనా డ్రెస్సెస్ లాగైనా కూడా ట్రై చేయాలనుకుంటే మాత్రం చాలా బెస్ట్. క్లాత్ బాగుంది.
నెక్స్ట్ బేబీ పింక్ కి కాంట్రాస్ట్ మెరూన్.
మెరూన్ చాలా బాగుంది చూడండి. అసలు క్లాత్ ఇట్లా ఫాలింగ్ ఉంటుంది.
క్లాత్ అయితే మనకి ఎలా అంటే ఇది ప్యూర్ క్రేప్ లాగానే మీకు డ్యూరబిలిటీ బాగుంటుంది. ఈవెన్ ఆఫ్టర్ చాలా వాషెస్ తర్వాత కూడా ఫేడింగ్ అలాంటిది ఏం ఉండదు.
తర్వాత కూడా
అండ్ బార్డర్ కూడా మీరు సెమీ కాబట్టి గుచ్చుకుంటుంది అలాంటి ఫీలింగ్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది.
అస్సలు లేదు, ఎందుకంటే బ్యాక్ ఇది.
ఈ ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుంది.
అవును, గుచ్చుకుంటుందేమో తక్కువ కాస్ట్ కదా అట్లాంటివి ఉంటాయి కదా, అసలు అలా లేదండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్స్
ఒక shade sea green with navy blue.
Okay, ఇవి షేడ్స్.
అవును, Price same.
సేమ్ ప్రైజే కదా. So price change చేసినప్పుడు చూద్దాం. బ్లాక్ కాఫీ షేడా,
కాఫీ బ్రౌన్. ఇది ఇంకా పాత డిజైన్, ఓన్లీ ఒక బార్డర్తో వస్తున్న మైసూర్ క్రేప్.
చిన్న బోర్డర్ అంతే. నిజంగా ఇవి కట్టుకున్నప్పుడు బాగుంటుంది కూడా, లుక్ చూస్తే చాలా బాగుంటుంది.
అవును,
ప్యూర్ లాగే ఉంటుంది, మొత్తం అలాగే ఉంటుంది. సెల్ఫ్ ఇది కూడా.
సెల్ఫ్.
సో ఇట్లా జరీ లైన్స్తో పళ్ళు డిజైన్ చేశారు. ఇంకా బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుందండి, సేమ్. కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేసుకోవాలని చేసుకోవచ్చు, మన ఇష్టం.
ప్యూర్లో ఈ అంటే ఇంత చిన్న బార్డర్కి బాగా డిమాండ్.
ఈ డిజైన్ చాలా డిమాండ్ యాక్చువల్లీ, అన్నిటికైనా ఈ డిజైన్కే ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ఇవి కలర్స్. ఇవి కూడా 1250 ఏనా?
అవును.
1250.
ఇది next checks pattern, red with contrast colour border.
Checks pattern.
దీని ముందు చూసింది కాపర్ జరీ వీవింగ్, రన్నింగ్ పళ్ళు.
అవును,
ఇది కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మంచి ట్రెడిషనల్ కలరే వచ్చిందండి. Red and green. Blouse కూడా అంతే, చెక్స్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. దీంట్లో కూడా కలర్స్.
ఇది కొంచెం రేర్, గ్రేకి వైన్.
వైన్ తీసుకున్నారు. నవీ బ్లూకి రెడ్ కూడా ప్యూర్లో బాగా రన్నింగ్ కలర్ ఇది. కొత్త కలర్స్ చాలా వచ్చాయి.
ఇవి colour combinations, same price.
Same price 1250.
ఇది కాపర్ జరీ వీవింగ్, కొంచెం పెద్ద బార్డర్,
కొంచెం పెద్ద బార్డర్తో ఉంది. కలర్ అయితే మనకి లైట్ ఆనంద బ్లూకి డార్క్ బ్లూ తీసుకున్నారు.
స్కై బ్లూ.
కాపర్ జరీ బాగుంది ఇది కూడా. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి ఉన్నాయి అని చెప్పారు, కానీ ఎంత అంటే ఇప్పుడు సేమ్ ప్రైస్లోనే ఇన్ని డిజైన్స్ తేవడం అనేది గ్రేట్ అనిపిస్తుంది అసలు.
అయితే కస్టమర్కి main variety, colour options, price, comfort, ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి.
ఇవ్వాలి. అంటే కొన్నిసార్లు ప్రైస్ తక్కువ ఉంది కానీ ఎక్కువ ఆప్షన్స్ లేవే అనుకుంటాం, ఇంకా అక్కడున్న తీసుకోవాలంతే. కానీ ఇక్కడ అలా లేదు. చూసారు కదా ఎన్ని డిజైన్స్ వచ్చాయో. జస్ట్ 1250. ఇవి కూడా ప్లెయిన్ లేకుండా మధ్యలో అంతా అలా కాపర్ జరీ మొత్తం.
వీవింగ్ వచ్చింది,
బార్డర్ బాగుంది. మళ్ళీ చిన్నగా టెంపుల్ వీవింగ్.
టెంపుల్ బార్డర్.
గ్రే కలర్కి డార్క్ నవీ బ్లూ తీసుకున్నారు. పళ్ళు కూడా చూసారు కదా ఎట్లా. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది. సో డిజైన్ బాగుంది ఇది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Price same 1250.
Just 1250. Design కొంచెం వేరేలా ఉంది. ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అనుకుంటే లేదండి, 1250. ఇక్కడికి వస్తే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. తక్కువ ప్రైస్లో అయినా ఎక్కువ ప్రైస్లో అయినా క్వాంటిటీ డిజైన్స్ చూస్ చేసుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది బాగుంది. అంటే బార్డర్లో రెగ్యులర్గా కాకుండా చిన్న చిన్న బూటాస్ లాగా ఇచ్చారు చూడండి. అట్లా లైన్ లాగా చేసి ఒక బార్డర్ చేస్తారు. కలర్ చాలా బాగుంది. Pink and green, light pink, dark green blouse ఇది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ఇది కలర్ కాంబినేషన్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇది కలర్స్.
ప్యూర్లో అంత కాస్ట్ పెట్టలేము, బట్ ఇలాంటి మైసూర్ క్రేప్ కట్టుకోవాలని ఎవరికుండే చెప్పండి. సేమ్ డిజైన్స్ అట్లా కట్టుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు ప్యూర్ తీసుకున్నా కూడా ఫ్యాషన్ పోయింది, తర్వాత అట్లనే అల్మారాలో భద్రపరచుకోవాలి అనుకుంటా.
అవును, ఎందుకంటే ఆ కాస్ట్ ఉన్నప్పుడు ఈ ఫంక్షన్ కట్టాలా, అక్కడ ఎలా చేయలేము, ఏదైనా అవుతుందా సారీకి?
అలాంటప్పుడు ఓ 2 టైమ్స్ 3 టైమ్స్ కట్టుకుంటామేమో. కొంచెం కొన్నాళ్ళు అయితే మళ్ళీ అది మూల పడిపోతుంది. అలాంటప్పుడు ఇట్లాంటివి డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. మంచి గ్రీన్, ఇది కూడా బార్డర్ అయితే బాగా డిజైన్ తీసుకున్నారు చూడండి. చిరానీ పింక్ ఇచ్చేసి మిడిల్ అంతా ప్లెయిన్, పళ్ళు ఇంకా బ్లౌజ్.
సో దీంట్లో కలర్స్, ఇది ప్రైస్ 1700.
ఇది ప్రైస్ మారింది, 1700 రూపీస్. 5 కలర్స్ వచ్చాయి ఇప్పుడు.
5
1700 అండి వీటిల్లో. చాలా బాగుంది ఇది, ప్యూర్ లాగే అసలు పట్టుకున్నా కూడా ఫీల్, అంటే పళ్ళు వైపు ఉన్నదేమో, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి ఎల్లోకి వైలెట్ కలర్, పర్పుల్ కలర్ తీసుకున్నారండి. అచ్చం ప్యూర్ లాగే ఉంది ఇదైతే. అంతే గ్రాండ్గా పళ్ళు, బ్లౌజ్ బాగా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్
ప్రైస్ 1700 మాత్రమే.
1700.
సూపర్ ఉన్నాయి 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
3 కలర్స్. ఇది నెక్స్ట్
నెక్స్ట్ వన్ ఇంకా కూడా కలర్ అనేది అంటే కాంబినేషన్ అనేది బాగుంది. అండ్ మనకి బార్డర్లో చూస్తే కూడా కొంచెం మీడియం లెంత్ బార్డర్స్ తీసుకొని బార్డర్ డిజైన్ చేశారు. ఇది పళ్ళు పార్ట్, ఇంకా బ్లౌజ్ ఇది. దీంట్లో కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. అసలు క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో,
సాఫ్ట్ ఉంటుంది, మనకి షైన్ కూడా వస్తుంది క్లాత్లో.
షైన్ ఉంటుంది. ఫస్ట్ టైం చీర కట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా అయితే హ్యాపీగా ఉండగలుగుతారు.
ఇది బాగుంటుంది. ఇది కట్టుకున్నప్పుడు మళ్ళీ చీర కట్టుకోవాలని అనిపిస్తుంది.
అదే అన్నీ ఇవే కట్టుకోవాలనుకుంటారేమో తర్వాత కూడా. కలర్స్ చూడండి ఎంత బాగా వచ్చాయి. ప్రైస్ ఏమైనా ఇవి?
Same price 1700.
Okay,
Next pattern
ఇప్పుడు ప్యూర్లో ఇలాంటి ప్యాటర్న్కి డిమాండ్ ఎక్కువ చూడండి.
stripe pattern
కానీ మనకి ఇక్కడ బడ్జెట్లో ఇది ప్రైస్ ఫస్ట్ అయితే 1700.
1700.
Same colour కూడా ఉంటుంది మనకి ప్యూర్లో. చాలా బాగుంది చూడండి. ఇక్కడ పళ్ళు వైపు అంతా కూడా కొంచెం చెక్స్ ప్యాటర్న్లా తీసుకున్నారు. బ్లౌజ్ ఇలా మంచి colour pink and navy blue. ఇందులో అయితే చాలా ఉన్నాయి కలర్స్. ఎల్లో అండ్ రెడ్, వైన్కి నేవీ బ్లూ తీసుకున్నారు. కూడా మంచి ట్రెండింగ్ కలర్. జస్ట్ 1700 రూపీస్లో అండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. ఇలా
సో హోల్సేల్ వాళ్ళు కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, గిఫ్టింగ్ పర్పస్ కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అలా
అవును, ఒక సెట్ సెట్ కూడా గిఫ్టింగ్ పర్పస్ తీసుకున్నా కూడా సెట్ సెట్ అంటే ఇంకా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఎన్నైనా కూడా తీసేసుకోవచ్చు అనుకోండి. ఇంకా ఉన్నాయి మ్యామ్ ఇప్పుడు ఇవేనా?
అయిపోయింది.
ఓకే, నిజంగా చాలా కలర్ఫుల్గా ఉంది. అసలు ఈ ప్రైస్ని మించిన ప్రైస్ ఇంకా ఏది బీట్ చేయలేదు అనుకుంటా, అలా ఉంది అసలు. అండ్ మహేశ్వరి సిల్క్స్లో కూడా చాలా బాగున్నాయి అసలు. సో ఇవి నేను చూడడం కాదు, మీరందరూ చూడాలి, మీరందరూ వచ్చి తీసుకోవాలండి. చాలా చాలా బాగున్నాయి. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, కావాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇంకెవరైనా ఇంతకుముందు చెప్పినట్టుగానే బిజినెస్ చేయాలి అనే ప్లాన్ ఉన్నా కూడా హ్యాండ్లూమ్ వెరైటీస్, ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్, ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి తీసేసుకొని మంచి ప్రాఫిట్తో బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.